ఏ ఎన్నాళ్ళు నీకు దినము చెప్పేది? అంటే ఇచ్చేటప్పుడు మడసంగా తీసుకునేది, ఇప్పుడు అదన్నా ఇదన్నా నీ చిన్నగా ఏంది ఇది? ఉత్తర తెంగింటాయి అనుకుంటావా డబ్బులు?
వారమే కదా నా లేట్ అయింది వడ్డీ కట్టడము.
నువ్వు ఎన్నాళ్ళు చెప్పిండేది?
రెండు రోజులు చెప్పిన ఒకవేళ ఒక వారం అయింది లేట్ అయ్యి. ఇస్తాలేనా
మరి ఏం దవలై తింటాడా తిన్నాము?
ఇస్తాలేనా ఇస్తాలేనా
కాలర్ పట్టుకొని ఈడ్చుకొని పోతా ఏమన్నా అనుకుంటావేమో.
వారమే కదన్నా లేట్ అయింది, ఇస్తాలేనా?
దినం అవలై తింటాడా ఎట్లా?
వారం కల్లా ఇస్తా పోనా.
ఏది వారం కల్లా పద్దనికి కట్టాలా నాకే? కట్టకపోతే మళ్ళా దెంగపై పోలు కట్టేంత చెప్తాడా.
ఒక వారం టైం అయినా వారమే కదా లేట్ అయింది, ఇస్తాను ఇస్తాను.
వారం గీరంలే నాకు పద్దనికి లేదా రేపు సాయంత్రానికి నాకు ఇచ్చేసేయాలి డబ్బులు. సీనా
అది ఎవరైనా తలకాయ నొప్పి వచ్చారు. ఏనా
కాసినా లెక్కి కూడదా?
ఏం చేస్తాడో ఏమో. అంటే నాకు బట్టలు కావాలా, నాకు సెల్లు కావాలా, అది కావాలి, ఇది కావాలి మంచి అప్పు కోసం. పాపర్ నా కొడక
కాదయ్యా, వాడిని వాడిని కొడతావు?
మాయ మాకుంటాలేనా, నువ్వేదొచ్చినా అప్పటికి వచ్చా అప్పటికి అంతే.
కాదు, ఎప్పుడు ఇస్తావు సీనా?
నాలుగు నుండి ఇచ్చాము. అయ్యే అంటే అయ్యలేదు చేయలేదు, రెండు నాళ్ళు ఉంటే ఇచ్చాము. ఈ బట్టల కోసం దానిల కోసం పాపం నా కొడక డబ్బుల అప్పు కోసం చూడు. ఇస్తాం పోన్నా, కొన్నాళ్ళు నాకు రాపు ఇస్తాం.
కాదు సీనా, నేనేంత డబ్బులు అడిగితే వాడిని కొట్టి
నువ్వు ఏం చేయాలంగా వానికి ఎట్నే ఉండేదంతా. వాడు అది కావాలి ఇది కావాలి అంటే రెండు నాళ్ళు నాకు ఇస్తాం పో.
ఏందా ఇట్లా లెక్క అడిగే కొద్ది ఇట్లా?
నువ్వు పల్లా పగలు ఇటు వచ్చి సతాయించానుకో నేను ఖచ్చితంగా టేస్ట్ పోతాయి.
నేనేమన్నా నిన్ను తిడితేనే ఏమన్నా సీనా?
అవన్నీ కాదు, నువ్వు పల్లా పగలు డబ్బులు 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 వస్తే ఏంది పద్ధతి? ఇస్తా అని చెప్పినా కదా, కొద్దిగా ఓపిక పట్టుకో ఇస్తా. లేదంటావా నేను చెప్పను, ఇంకా పోతా డైరెక్ట్ అంతేగా.
కాదయ్యా, వాడిని నేటుకు కొడితే బట్టలన్నీ చింపేతివి ఏందయ్యా?
వాడు చేసే పని లేకుంటే ఈ పాట మాట్లా ఈ మాటలు అనిపించుకున్నా నేను ఇచ్చిందు.
ఏమయ్యా ఎంత అన్యాయంగా తయారైనారు. ఇచ్చిన డబ్బులు అడిగితే కాదు, రెండు రూపాయలు వడ్డీ అన్నీ కూడా ఇంత అన్యాయంగా
ఇంక నువ్వు అరసాకు నాయుడా, అరిస్తే బాగుండదు. వద్దుపా ఇస్తానే కదా ఇస్తా, లేదా చెప్పుగా. కాదు కదంటావా నీ ఇష్టంగా.
కాదు.
నేను ఒక రూపాయి కట్టాడు పోతా నేను.
యా వద్దులేపా, యాదో ఇత్తులేపా, ఎప్పుడు ఇస్తావు? అదంత
ఇస్తాలే ఒక రెండు నాలుగు సంవత్సరం కల్లా ఇచ్చేస్తాలే మళ్ళా.
సంవత్సరము. ఇదేందయ్యా కర్మ? ఇంకేదో ఇచ్చినాము తప్పదు, ఆ పొద్దు ఇచ్చినాము ఈ పొద్దు అనుభవించల్లా.
అంతే. సరే, నువ్వేమంటా బయట అరుచుకుంటావా మరసంగా పో.